ఇంటర్ విద్యలో కీలక సంస్కరణలు తీసుకొస్తూ ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయాన్ని తీసుకుంది. ఇంటర్ ఫస్ట్ ఇయర్ పబ్లిక్ పరీక్షలను తొలగించింది. మొదటి సంవత్సరం పరీక్షలు ఇంటర్నల్ గానే నిర్వహించనుంది. చాలా రాష్ట్రాలు ఇంటర్ ఫస్ట్ ఇయర్ పరీక్షలు నిర్వహించడం లేదని ఏపీ సర్కార్ చెప్తోంది. మరోవైపు ఇంటర్ సిలబస్ కూడా మార్చాలని నిర్ణయించింది. ఏపీలో త్వరలో ఎంబీఐపీసీ కోర్సు ప్రవేశపెట్టనుంది.
Uh, removal, removal of inter first year board examinations. So except uh, Andrapradesh and Telangana, neither C B S E nor any major state board is conducting board examinations at eleventh class. Even uh, national curriculum framework, anni policy documents, national standard కూడా only tenth and twelfth లో బోర్డ్ ఎగ్జామ్స్ ఉండాలి సజెస్ట్ చేస్తున్నారు. ఎందుకంటే it is it will reduce exam stress, pressure తగ్గుతుంది, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి టైం దొరుకుతుంది. ఈవెన్ అడ్మిషన్స్ టైంలో కూడా ఐఐటి ఉండొచ్చు, నీట్ ఉండొచ్చు, qualifying test only twelfth class marks తీసుకుంటారు. ఇక్కడ లెవెన్త్ క్లాస్ ఎగ్జామినేషన్ చేస్తున్నాము, కానీ ఆ మార్క్స్ బయట అడ్మిషన్స్కి ఎక్కడ కన్సిడర్ అవ్వట్లేదు. క్వాలిఫై చేయాలంటే only that five hundred of twelfth class వాళ్ళు ఇప్పుడు కన్సిడర్ చేస్తున్నారు. సో ఈ major reform first year examinations we are proposing, we will give from B I syllabus ఇస్తాము, బ్లూ ప్రింట్ ఇస్తాము, దాన్ని బట్టి వాళ్ళు ఈచ్ కాలేజ్ వాళ్ళ ఓన్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేయాలి. ఎలా వాళ్ళు ఎయిత్ నైన్త్ సెవెంత్ క్లాస్లో చేస్తున్నారు, సిమిలర్లీ లెవెన్త్ క్లాస్లో కూడా వాళ్ళ ఓన్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేయాలి. ట్వెల్త్ క్లాస్లో ఇంటర్ సెకండ్ ఇయర్లో B I will conduct the examination.
Inter విద్యలో కీలక సంస్కరణలు తీసుకొస్తూ ఏపీ సర్కార్ కీలక నిర్ణయాన్ని తీసుకుంది. ఇంటర్ ఫస్ట్ ఇయర్ పబ్లిక్ పరీక్షలను తొలగించింది. మొదటి సంవత్సరం పరీక్షలు ఇంటర్నల్ గానే నిర్వహించనుంది. చాలా రాష్ట్రాలు ఇంటర్ ఫస్ట్ ఇయర్ పరీక్షలు నిర్వహించడం లేదని ఏపీ ప్రభుత్వం చెబుతోంది. మరోవైపు ఇంటర్ సిలబస్ కూడా మార్చాలని నిర్ణయించింది. ఏపీలో త్వరలో ఎంబీఐపీసీ కోర్సుని ప్రవేశపెట్టనుంది.
అంటే మనకి four seventeen first year, four seventeen second year, sixty practicals, total thousand.
BiPC is four forty first year, four forty second year, one twenty practicals, total thousand. Humanities five hundred plus five hundred, total thousand. So యూనిఫామ్గా అన్ని సబ్జెక్ట్స్కి five hundred in first year, five hundred in second year propose చేస్తున్నాము. దాంతోపాటు very important intervention is introduction of internal marks. So maths suppose hundred marks ఉంటే eighty marks will be theory exam, twenty marks will be project work. Critical thinking కోసం, అసైన్మెంట్స్ కోసం వాళ్ళు ప్రాక్టికల్ ఇంకా చేయాలి కాబట్టి దానికోసం twenty marks as per the C B S E pattern which is being followed in C B S E, we are proposing internal practical marks. Similarly ఇంగ్లీష్లో eighty marks theory, twenty marks English lab. P C అంటే
ఇంటర్ విద్యలో కీలక సంస్కరణలు తీసుకొస్తూ ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయాన్ని తీసుకుంది. ఇంటర్ ఫస్ట్ ఇయర్ పబ్లిక్ పరీక్షలను తొలగించింది. మొదటి సంవత్సరం పరీక్షలు ఇంటర్నల్ గానే నిర్వహించనుంది. చాలా రాష్ట్రాలు ఇంటర్ ఫస్ట్ ఇయర్ పరీక్షలు నిర్వహించడం లేదని ఏపీ ప్రభుత్వం చెబుతోంది. మరోవైపు ఇంటర్ సిలబస్ కూడా మార్చాలని నిర్ణయించింది. ఏపీలో త్వరలో ఎంబైపీసీ కోర్సుని ప్రవేశపెట్టనుంది.
ఉంటే removal of inter first year board examinations. So except Andhra Pradesh and Telangana, neither C B S E nor any major state board is conducting board examinations at eleventh class. Even uh, national curriculum framework, anni policy documents, national standard కూడా ఓన్లీ టెన్త్ అండ్ ట్వెల్త్లో బోర్డ్ ఎగ్జామ్స్ ఉండాలి సజెస్ట్ చేస్తున్నారు. ఎందుకంటే it is it will reduce exam stress, pressure తగ్గుతుంది, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి టైం దొరుకుతుంది. ఈవెన్ అడ్మిషన్స్ టైంలో కూడా ఐఐటి ఉండొచ్చు, నీట్ ఉండొచ్చు, qualifying test only twelfth class marks తీసుకుంటారు. ఇక్కడ లెవెన్త్ క్లాస్ ఎగ్జామినేషన్ చేస్తున్నాము, కానీ ఆ మార్క్స్ బయట అడ్మిషన్స్కి ఎక్కడ కన్సిడర్ అవ్వట్లేదు. క్వాలిఫై చేయాలంటే only that five hundred of twelfth class వాళ్ళు ఇప్పుడు కన్సిడర్ చేస్తున్నారు. సో ఈ major reform first year examinations we are proposing, we will give from B I E syllabus ఇస్తాము, బ్లూ ప్రింట్ ఇస్తాము. దాన్ని బట్టి వాళ్ళు ఈచ్ కాలేజ్ వాళ్ళ ఓన్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేయాలి. ఎలా వాళ్ళు ఎయిత్, నైన్త్, సెవెంత్ క్లాస్లో చేస్తున్నారు, సిమిలర్లీ ఇలెవెన్త్ క్లాస్లో కూడా వాళ్ళ ఓన్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేయాలి. ట్వెల్త్ క్లాస్లో ఇంటర్ సెకండ్ ఇయర్లో B I E will conduct the examination as per the syllabus and blue print. P C అంటే మనకి four seventeen first year, four seventeen second year, sixty practicals, total thousand.
BiPC is four forty first year, four forty second year, one twenty practicals, total thousand. Humanities five hundred plus five hundred, total thousand. So యూనిఫామ్గా అన్ని సబ్జెక్ట్స్కి five hundred in first year, five hundred in second year propose చేస్తున్నాము. దాంతోపాటు very important intervention is introduction of internal marks. So maths suppose hundred marks ఉంటే eighty marks will be theory exam, twenty marks will be project work. Critical thinking కోసం, అసైన్మెంట్స్ కోసం వాళ్ళు ప్రాక్టికల్ ఇంకా చేయాలి కాబట్టి దానికోసం twenty marks as per the C B S E pattern which is being followed in C B S E, we are proposing internal practical marks. Similarly ఇంగ్లీష్లో eighty marks theory, twenty marks. Even M BiPC there is lot of demand. చాలా మంది ఎంబైపీసీ అడుగుతున్నారు, అంటే అది తీసుకుంటే we can appear for both NEET and J E E. ఎక్కడ స్టూడెంట్కి ఇంక్లినేషన్ ఉంటే అక్కడ వెళ్తారు. సో ఇది అడ్రస్ చేయడానికి we are introducing second subject as elective. అంటే first subject will be compulsory English, second subject ఇంతకు ముందు whatever was language we are putting it as elective, అంటే option of the student. Student can take Telugu, Sanskrit, Urdu, maths, twenty three subjects we are offering. Apart from languages, academic subjects కూడా ఉన్నాయి. So if I want to take హెచ్ఈసితో maths plus English, I can take. ఆ combination I'm I will be opening from next year. So one language compulsory, second language is elective. అది లే కాకుండా you can also take a subject, academic subject.
ఇంటర్ విద్యలో కీలక సంస్కరణలు తీసుకొస్తూ ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయాన్ని తీసుకుంది. ఇంటర్ ఫస్ట్ ఇయర్ పబ్లిక్ పరీక్షలను తొలగించింది. మొదటి సంవత్సరం పరీక్షలు ఇంటర్నల్ గానే నిర్వహించనుంది. చాలా రాష్ట్రాలు ఇంటర్ ఫస్ట్ ఇయర్ పరీక్షలు నిర్వహించడం లేదని ఏపీ ప్రభుత్వం చెబుతోంది. మరోవైపు ఇంటర్ సిలబస్ కూడా మార్చాలని నిర్ణయించింది. ఏపీలో త్వరలో ఎంబైపీసీ కోర్సు ప్రవేశపెట్టనుంది. పదిహేను రాష్ట్రాలు ఎన్సీఈఆర్టీ పుస్తకాలను ప్రవేశపెట్టాయి. దాన్నే ఫాలో కావాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయించింది.
BiPC there is lot of demand. చాలా మంది ఎంబైపీసీ అడుగుతున్నారు, అంటే అది తీసుకుంటే we can appear for both NEET and J E E. ఎక్కడ స్టూడెంట్కి ఇంక్లినేషన్ ఉంటే అక్కడ వెళ్తారు. సో ఇది అడ్రస్ చేయడానికి we are introducing second subject as elective. అంటే first subject will be compulsory English, second subject ఇంతకు ముందు whatever was language we are putting it as elective, అంటే option of the student. Student can take Telugu, Sanskrit, Urdu, maths, twenty three subjects we are offering. Apart from languages, academic subjects కూడా ఉన్నాయి. So if I want to take హెచ్ఈసితో maths plus English, I can take. ఆ combination I'm I will be opening from next year. So one language compulsory, second language is elective. అది లే కాకుండా you can also take a subject, academic subject.